సోషల్ మీడియాలో ఏవో వీడియోస్ వైరల్ అవుతున్నాయి, మీరు రిలీజ్ చేసినవేనా?
నేను రిలీజ్ చేయాల్సిన పని లేదు, నేను కాకపోతే మీకు పంపించిన మీరైనా రిలీజ్ చేయాల్సిందేగా. ఎవడో ఒకడు బాధితుడు, ఇప్పుడు ఆ అమ్మాయి వల్ల నష్టపోయిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు ఇటువంటి ఎవిడెన్స్ ఏమైనా ఉంటే పంపించవచ్చు. నాకు పంపించినా మీకు పంపించినా ఎవరికి పంపించినా మన రెస్పాన్సిబిలిటీ పోలీసులకి ఫస్ట్ సబ్మిట్ చేయడం. అట్ the same time అక్కడ అంటే ఇప్పుడు పోలీస్ వ్యవస్థని కూడా మన ఫిఫ్త్ పిల్లర్ మీడియాని ఎందుకంటారంటే, పోలీసులు ఎవరైనా తప్పు చేసినా కూడా మన మీడియాని అయితే చూపించారు కాబట్టి. సో మీడియాలో కూడా గట్టిగా వచ్చింది అనుకోండి, so they are bound to do their duty. ఇంకా మళ్ళీ దాంట్లో
అసలు ఆ వీడియోలో ఏముంది?
ఆల్రెడీ వినే ఉంటారు మీరు, ఒకసారి ప్లే చేయండి కావాలంటే.
ఓకే.
దాంట్లో ఏముంటుంది, ఫస్ట్ 2 3 వచ్చినాయి, నాకు 2 వచ్చినాయి, తర్వాత ఒకటి ఏదో నేను నా దగ్గరికి వచ్చింది ఆడియోలు వచ్చినాయి. వీడియో మరి ఇంకా ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరో రిలీజ్ చేశారు. వీడియోలో ఏముంది, ఆవిడ డ్రగ్స్ ఏదో ప్యాకెట్ ఇట్లా చూపిస్తుంది, దాంట్లో ఇవన్నీ ఇస్తే 15 నిమిషాలు కిస్ ఇస్తాను నీకు అని ఏదో చెప్తుంది. సరే, అలాంటి వీడియోలు ఇంతకుముందు చాలా చూసాం. సో డ్రగ్స్ అలవాటు ఉన్న వాళ్ళు చాలామందే ఉన్నారు సొసైటీలో. ఇటువంటి వాళ్ళు పోలీసులకి దొరికినప్పుడు పోలీసులు వాళ్ళ మీద కేసులు పెడతారు. పెట్టి వాళ్ళని బేసికల్లీ అంటే రెండు రకాల వాళ్ళు ఉంటారు, కొనుక్కునే వాళ్ళు, అమ్మేవాళ్ళు. కొనుక్కునే వాళ్ళు వాళ్ళు ఏదో ఆనందం కోసం కొనుక్కుంటున్నారు, వాళ్ళు ఏదైనా అయితే వాళ్ళు చేస్తారు తప్ప వేరే వాళ్ళుగా ప్రాబ్లం ఉండదు కాబట్టి వాళ్ళని రీహాబిటేషన్ సెంటర్కి తరలించి వాళ్ళని వాళ్ళ మానసిక పరిస్థితి సరిగ్గా ఉండేట్టు చేసి వాళ్ళని డ్రగ్స్ దూరం చేయాలనేది కన్జ్యూమర్ కేసు. అదే డ్రగ్స్ నువ్వు అమ్మడం స్టార్ట్ చేసావు అనుకో, చాలా పెద్ద కేసు అది. దానికి ఏంటంటే రీహాబిటేషన్ కాదు, జైలుకే పంపిస్తారు.
సో ఈ రెండిట్లలో కూడా తన పాత్ర ఉంది.
రెండిట్లో ఉంది. అంటే బేసికలీ మన నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళు, పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్, దీంట్లో పనిచేసిన ఐజీలు, సూపర్ కాప్స్, వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే once a user you will turn into peddler ఆటోమేటిక్గా.
ఓకే.
ఎందుకంటే నీకు ఎక్కడ దొరుకుతాయి, ఏం సబ్స్టెన్స్ తెలుస్తూ ఉండడం వల్ల వేరే వాళ్ళకి ఇప్పించడం కోసం, అలాగే దాంట్లో ఏదైనా లాభాలు వస్తాయని చెప్పి మెల్లగా చేయడం అనేది స్టార్ట్ చేస్తారు వీళ్ళు.
అవన్నీ తెలుస్తుంది కాబట్టి.
సో నువ్వు కనుక దాని నుంచి బయటికి రాకపోతే ఒక యూజరు ఆటోమేటిక్గా పెడ్లర్ అవుతాడు. అందులోనూ ఫైనాన్షియల్గా కొంచెం తక్కువగా ఉన్నవాళ్ళు జనరల్గా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే ఈజీ మనీ, 1000 రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ 3000కి అమ్మడం, లేకపోతే 6000కి అమ్మడం, ఇట్లాంటివన్నీ కూడా. సో ఈవిడ మీద నమోదైన కేసులు రెండు. ఒకటి ఫస్ట్ది కన్జ్యూమర్గా, వరలక్ష్మి టిఫిన్స్ సెంటర్ ఉంది కదా డిఎల్ఎఫ్లో, అక్కడ ఫస్ట్ 2023 అక్టోబర్ ఆ టైంలో కలకలం అయ్యింది. ఇక్కడ ఏదో డ్రగ్స్ వచ్చిందని చెప్పి పెద్ద న్యూస్, ఒక 40 గ్రాములు.
ఈవెన్ ఆ ఆడియోలో కూడా ఉంది, టిఫిన్స్ కావాలి అంటే వరలక్ష్మి టిఫిన్ సెంటర్స్ అని, దాంట్లో డ్రగ్స్ తీసుకుని రావడం అని.
ఎస్. సో దాంట్లో ఈవిడ అక్కడ ఫస్ట్ ఈవిడ ఆ న్యూస్ వచ్చినప్పుడు 2023 అక్టోబర్లో ఎప్పుడైతే ఈ వరలక్ష్మి టిఫిన్స్లో డ్రగ్స్ అని న్యూస్ పేపర్లోను టీవీలోను అన్ని చోట్ల వచ్చినప్పుడు ఈవిడ పేరు ఎప్పుడు రాలా.
హ్మ్. హ్మ్.
మెయిన్గా ప్రధానంగా ఆ టిఫిన్ సెంటర్ నడిపే ఆయన ప్రభాకర్ అండ్ ఇంకొక అమ్మాయి ఎవరు అనురాధ, వీళ్ళిద్దరి పేర్లు వచ్చినాయి.
యాజమాన్యం. హ్మ్.
తర్వాత దాంతోపాటు ఎఫ్ఐఆర్లో 11 పేర్లు చేర్చారు. కానీ ఆ 11 పేర్ల గురించి మన మీడియా ప్రస్తావించలేదు, టీవీ ఛానల్లో ఎక్కడ కూడా చూపించలేదు.
హ్మ్.
కారణం ఏంటి అంటే వీళ్ళు పెడ్లర్స్, మిగతా 7-8 మంది కన్జ్యూమర్స్.
హ్మ్.
సో కన్జ్యూమర్స్కి ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ లాగా ఒకసారి ఒక ఛాన్స్ ఇద్దాము, ఒక వార్నింగ్ ఇద్దామని చెప్పి పోలీస్ స్టేషన్కి పిలిచి వాళ్ళని వార్నింగ్ ఇచ్చి రీహాబ్కి పంపించి చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఆ కోణంలో వీళ్ళు ఎప్పుడు కూడా బయటకు పడలా.
హ్మ్.
కానీ ఎఫ్ఐఆర్ చూస్తే మీకు దాంట్లో Lavanya పేరు కూడా ఉంటుంది.
హ్మ్.
అదైపోయిన 3-4 నెలలకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఢిల్లీ నుంచి వస్తున్న ఈవిడ రెడ్ హ్యాండెడ్గా ఒక 5 గ్రాముల బ్యాండ్ సబ్స్టెన్సెస్ వాటితో దొరికిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ వీడియో కూడా వైరల్ అయింది.
అది ఆవిడ తీసుకున్న వీడియోనే మళ్ళీ సర్ప్రైజింగ్లీ.
అవును. <laughs>
అదేంటంటే ఆవిడ ఇట్లా కెమెరా ఎక్కడున్నా సరే అన్నీ రికార్డ్ చేసుకోవడం, అవన్నీ కూడా పెట్టుకోవడం, ఎప్పుడు ఎవడి మీద బ్లాక్మెయిల్ చేయొచ్చు అనే ఉద్దేశం మరి ఏమిటో తెలియదు, అలా చేసుకుంది.
హ్మ్.
అది మరి ఆవిడ ఎవరికి పంపించిందో ఎవరికి పంపించిందో మొత్తానికి బయటకు వచ్చింది. దాంట్లో ఏం చెప్తుంది ఆవిడ, ఓపెన్ చేయమ్మా బ్యాగ్ అంటే ఓపెన్ చేయను.
హ్మ్.
ఎందుకు ఓపెన్ చేయవు? మా అమ్మ రావాలి, మా నాన్న రావాలి, నువ్వేం చిన్నపిల్ల, 33 ఏళ్ళు ఉన్నాయి నీకు, ఎందుకు ఓపెన్ చేయవు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎయిర్పోర్ట్ సెక్యూరిటీలో ఓపెన్ చేయమంటే చేయాలి కదా, నేను మా అమ్మ రావాలి నాన్న రావాలని చెప్పలేం కదా.
హ్మ్.
ఈవెన్ మీరైనా ఓపెన్ చేయమంటే చేసి చూపించాల్సిందే కదా.
అవును. చూపించాల్సి.
ఒకవేళ నేను ఇబ్బంది ఉందంటే లేడీ కానిస్టేబుల్ రమ్మను, అక్కడ లేడీ కానిస్టేబుల్ కూడా ఉంది, అన్నీ చెప్పినా ఓపెన్ చేయలేదు.
హ్మ్.
తర్వాత పోలీసులు ఓపెన్ చేశారు, ప్యాకెట్లు బయటపడ్డాయి, అది ఆల్ ఓవర్ the news. అప్పుడు ఈవిడ పేరు బయటకు వచ్చింది ప్రధానంగా. సో
ఈ వరలక్ష్మి టిఫిన్ సెంటర్స్ ఇంకా డ్రగ్స్ దందా నడుపుతూనే ఉంటుంది.
ఇప్పుడు లేదమ్మా, ఇప్పుడు ఏమో అంత జరిగిన తర్వాత ఇంకా ఉంటుందని నేను అనుకోను.
ఓకే. ఇంత జరుగుతా అంటే కూడా మళ్ళీ తను యూజ్ చేస్తుంది కదా!
అంటే కాదు కాదమ్మా, ఇప్పుడు డ్రగ్స్కి ఒకసారి అలవాటు పడ్డారంటే దాని నుంచి until unless you go to a rehabilitation centre and get it certified that you are out of drugs అంటే తప్ప నువ్వు దాని నుంచి నేను బయటపడిపోయాను అని చెప్పడానికి లేదు.
ఈమె ధైర్యం వేరు, వాళ్ళ ధైర్యం వేరంటారా? హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎందుకు మనం డ్రగ్స్ జోలికి పోద్దంటాం పిల్లల్ని కానీ ఎవరినన్నా, ఎందుకంటే ఒక్కసారి నువ్వు అలవాటు పడితే రోజు పీకుతూ ఉంటుంది ఊ అని చెప్పి. దాంట్లో ఇంకో ఆడియో కూడా ఉంటుంది చూడండి, నాకు విత్డ్రాల్ సిమ్టమ్స్ వస్తున్నాయి, నా వల్ల కావట్లేదు, నాకు అర్జెంటుగా కావాలి.
హ్మ్.
సో ఏంటంటే గిలగిల కొట్టుకుంటుంటారు దానికోసం.
హ్మ్.
సో ఎక్కడెక్కడ దొరుకుతుందని అది అలా ఎలా వెళ్తూనే ఉంటుంది. దాన్ని ఆపాలంటే ఒక సర్టిఫైడ్ డాక్టర్ లేకపోతే రీహాబ్ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
వెళ్ళి మీరు ఒక 6 నెలలు ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, దానికి సంబంధించిన మందులు వేస్తారు, ఇవన్నీ చేస్తారు. అంత ఈజీ కాదు ఇప్పుడు మానేసాను అప్పుడు మానేసాను అనడం. సో అలా ఆవిడ చూడండి ఎంత దిగజారిపోయిందంటే, నాకు ఈ 5 ప్యాకెట్లు ఇస్తే నీకు 15 నిమిషాలు కిస్ ఇస్తాను, దానికోసం ఎంతకైనా దిగజారిపోతారు అనేదానికి ఇదొక ఎగ్జాంపుల్.
హ్మ్.
యూత్ అంతా కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇంత దిగజారిపోతారు మనుషులు అనేది.
హ్మ్.
సో అలా సో అప్పట్లో వరలక్ష్మి కేసు బయటకు వచ్చినప్పుడు ఏమైందంటే వీళ్ళకి ఏదో చాలా చిన్న శిక్ష.
అప్పట్లో కాదు, ఇప్పుడు కూడా ఒక న్యూస్ వస్తుంది, విజయవాడ టు గుంటూరు వెళ్ళే బస్సులో వీళ్ళ రవాణా జరుగుతుంది అని.
ఓకే, this is news ఉండొచ్చు.
మీరేమంటారు దీనిపైన?
I mean అదే బెంగళూరు కేఆర్పురం నుంచి ఎవరైనా ఉన్నారా అంటే నేను చెప్తా నీకు ఎవరు కావాలి అని చెప్పి ఈవిడ వెంటనే ఫోన్ చేసి అక్కడ బస్సులో చెక్ ఇన్ బ్యాగేజ్లో వేసేసి దీంట్లో వచ్చేస్తుంది. అండ్ అలాగే విశాఖపట్నం అతను అక్కడి నుంచి ఒకతను ఎవరో ఫోన్ చేస్తే అతనికి నువ్వు అక్కడే ఉండు, నేను చెప్పిన వాడు వస్తాడు డీలరు, వాడు నువ్వు డబ్బులు ఇచ్చేసి వాడు ప్యాకెట్లు తీసుకో. This is called peddling. నువ్వు కొనుక్కోవడం కాదు, అవతల వాళ్ళకి నువ్వు డ్రగ్స్ అందజేస్తున్నావు. ఈవిడకి సంబంధించిన నైజీరియన్ డ్రగ్ పెడ్లర్ ఉన్నాడు, వాడికి చెప్తుంది అనమాట. వాడు వచ్చి ఇట్లా సినిమా ఫక్కీలో ఇట్లా పోయి వాడు ఇట్లా ఇసిరేస్తాడట ప్యాకెట్, వీళ్ళు పోయి తెచ్చేసుకోవాలట. విన్నారా? వినుంటారు మీరు.
విన్నాను విన్నాను.
సో ఇవి రెండు, ఈవిడేమంటది, ఇది ఒకప్పుటిది ఇప్పుడుది కాదు, ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారు అంటే ఒకప్పుడుదైతే ఏంటి, ఇప్పుడుదైతే ఏంటి, ఎప్పుడుదైతే ఏంటి. వరలక్ష్మి టిఫిన్స్ కేసు 2023లో జరిగింది.
అంటే ఇది ఒకప్పటి వీడియోసే ఇప్పుడు మీరు రిలీజ్ చేసినవి.
నాకు తెలియదు, నా దగ్గరికి వచ్చినవి నేను దాని మీద డేట్ ఏమి స్టాంప్ ఏమి వేసేది
ఆహా, అంటే ఇప్పుడు ఒక ఐడియా ఉండి ఉంటుంది కదా, ఇది ఇప్పటివా అప్పటివా అన్నది.
నాకు. We are not sure. See, ఆవిడ చెప్పిన దాని ప్రకారమే పోనీ నిజం అనుకుందాం, ఆవిడ చెప్పింది నిజమే, ఒకప్పుడుదే అనుకుంటే. సో 2023 అక్టోబర్ ఆ టైంలో నువ్వు ఇది చేసావు, అవునా? చేశానని నువ్వు ఒక్కప్పుడుదన్నావు కాబట్టి అప్పుడు జరిగిందనేదే కదా దాని అర్థం. సో అప్పుడు నువ్వు చేసావు, మరి దానికి నీకు పడ్డ శిక్ష ఏంటి? నువ్వు చేసావు, అందులో నువ్వు పాత్రధారివా సూత్రధారివా అంటే నువ్వేమంటున్నావు, ఆ ఇడ్లీ ప్యాకెట్ పక్కన ఆ సబ్స్టెన్స్ ఏదైతే ఉందో దాన్ని చుట్టి తీసుకొస్తానంటున్నాడు అబ్బాయి. లేదు లేదు కళ్ళజోళ్ళు పెట్టి పంపించమంటున్నాడు. సో ఇలా ఏదో రకంగా ఆ వరలక్ష్మి టిఫిన్స్ నుంచి ఇక్కడికి ఈవిడ దగ్గర రవాణా చేసుకుంది. ఇది ఈవిడ తీసుకోవడానికా లేకపోతే వేరే వాళ్ళకి పంచడానికా
రెండు చేయడానికి అనుకుంటా.
ఉండొచ్చు. సో అది అయితే ఇప్పుడు కన్స్యూమర్ కేసు, పబ్లిక్ కేసు. అయితే ఇప్పుడు ఇది ఏదైతే ఉందో అప్పుడు జరిగింది అంటుంది కదా, అప్పుడు జరిగిపోయింది అన్నప్పుడు అప్పుడు జరిగిన దాని కేసు ఏమైంది? ఆ కేసులో నువ్వు వన్ ఆఫ్ the ముద్దాయి, మరి నీకు శిక్ష పడిందా?
మీరు ఇప్పుడు ఇది డైరెక్ట్గా పోలీసులు కూడా అడగొచ్చు.
అదే నేను అడుగుతున్నాను. రీహాబ్కి వెళ్ళావా? శిక్ష పడిందా? కోర్టులోనే ఉంది ఇంకా అది. వీళ్ళందరూ ఏం కంటెస్ట్ చేస్తున్నారు? అవును సార్ తప్పైపోయింది, మేము ఒకసారి ఏదో తెలుసు తెలియకో తెప్పించుకున్నాను, ఇంకెప్పుడు నేను వాడను, నేను రీహాబ్కి పోతాను అని చెప్పి నువ్వు చెప్పావా? చెప్పలేదు.
చెప్పలేదు.
పోలీసుకి ఇది ఎక్కడ నువ్వు చెప్పలేదు. నువ్వేం చెప్తున్నావు? నేను నిర్దోషిని, నేను ఎప్పుడు వాడలేదు, ఇప్పటికీ మీడియా కూడా నేను ఎప్పుడు వాడలేదు అంటే ఇది పక్కా సాక్ష్యం. ఇప్పుడు ఈ కేసు నాకు తెలిసి ఇంకొక నెల రోజుల లోపల మళ్ళీ ఇంకో వాయిదా ఉంది.
అంటే
ఆ వాయిదాకు వచ్చినప్పుడు ఈ సాక్ష్యం ఏదైతే ఉందో వరలక్ష్మి టిఫిన్స్ నుంచి డ్రగ్స్ ఈవిడ తెప్పించుకుంటున్న సాక్ష్యం అక్కడ పోలీసులు పబ్లిక్ ప్రాసిక్యూటర్కి అందజేయాలి. అది జడ్జి ముందు ప్లే చేసినప్పుడు ఈవిడికి పడాల్సిన శిక్ష పడుతుంది. అక్కడ వీళ్ళందరూ కూడా ఈ 11
అంటే ఇప్పటి వరకు కూడా సోషల్ మీడియాలో తనకు సంబంధించి చాలా ఫొటోస్ కానీ వీడియోస్ రికార్డింగ్స్ ఇవన్నీ ఉన్నప్పటికీ ఇంకా కూడా తనకి శిక్ష పడకుండా ఉండడానికి కారణం ఏంటి?
One of the reason could be police ఆఫీసర్స్తో సన్నిహిత సంబంధాలు. అంటే ఒక ఆయనతో అఫైర్ పెట్టుకొని ఒక ఆఫీసర్ తోటి, అది ఆల్రెడీ మనం చూసాం, మీరు చూసింటే గత కొన్నాళ్ళ క్రితం న్యూస్లో వచ్చింది ఆడియోలో, నేను మీ గెస్ట్ హౌస్కి వస్తా, మీ ఫామ్ హౌస్కి వస్తా, గోడ దుక్కొస్తా, నాకు కసి, ఇలాంటివన్నీ గలీజ్ పనులు చేస్తాను, ఇవన్నీ వచ్చినాయి కదా.
ఆడియో లీక్.
So no doubt there are some people. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మా, దొంగలే పోలీసులకి బెస్ట్ ఫ్రెండ్స్ అని అదేదో సామెత.
మూవీ.
ఎలా అంటే ఇప్పుడు పట్టుకునే దాకే దొంగ, పట్టుకున్న తర్వాత వాడిని బేడీలేసి పక్కనే కానిస్టేబుల్ కూర్చోబెట్టుకుంటాడు. కూర్చోబెట్టుకున్న తర్వాత ఏంటి నీ కదా అన్నప్పుడు ఫ్రెండ్స్ అయిపోతారు.
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోతారు.
ఫ్రెండ్స్ అయిపోయిన తర్వాత సరే, ఫ్రెండ్షిప్ అనేది ఎలా ఉండాలి, వాడి దగ్గర నుంచి డేటా కలెక్ట్ చేసుకొని ఇంకా ఇటువంటి దరిద్రం ఎక్కడన్నా ఉందా పట్టుకోవడానికి వీళ్ళకి ఉపయోగించుకుంటే పర్లేదు.